హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. Free promotion video friends ఇదైతేనా. ఈరోజు కేవలం త్రీ వీడియోస్ మాత్రమే అప్లోడ్ చేస్తాను. సో లాస్ట్ వీడియోలో అయితే మీతో కొద్దిసేపు అయితే మాట్లాడతాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇక్కడ కనిపిస్తున్న ప్రియా తెలుగు వ్లాగ్స్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే సపోర్ట్ చేయండి. ఈ సిస్టర్ వచ్చేసి కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేసింది అనమాట రీసెంట్గానే. కేవలం ఒక టెన్ వీడియోస్ మాత్రమే ఉన్నాయి. ముందైతే ఇంకొక టూ వీడియోస్ చిన్న మిస్టేక్ ఉంటే నేనైతే డిలీట్ చేసుకోండి సిస్టర్ అని చెప్పాను. వెంటనే అయితే డిలీట్ చేసిందనమాట. సో ఇంకా ఏదైనా కానీ నేను చెప్పినప్పుడు, సో వాళ్ళ ఛానల్ ఏదైనా చిన్న మిస్టేక్ ఏదైనా ఉన్నా కానీ చెప్పినప్పుడు విని ఓకే సిస్టర్ చేస్తున్నాము అనే వాళ్ళకి నేను ఎంతవరకైనా సపోర్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా నేను చెప్పిన తర్వాత కూడా కొంతమంది ఇంకా అసలు ఏమే కానీ రెస్పాండే లేదనమాట, అలాగే పెట్టుకున్నారు వాళ్ళ ఛానల్లో. అది లాస్ట్ వీడియోలో అయితే చెప్తాను ఏంటి అనేది. ఈ సిస్టర్ ఛానల్ని అయితే తప్పకుండా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తనకి మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే కామెంట్ అయితే చేయండి. కా వీడియోలోకి వెళ్ళి తను కూడా మీ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటుంది. సో నేను ప్రతిసారి ఇదే మాట చెప్తున్నాను అనమాట. సో ఇంకా మాట్లాడాలి అనుకుంటే చాలా చెప్పాల్సి వస్తుంది ఫ్రెండ్స్ కొంతమంది గురించి. సో నెక్స్ట్ వీడియోలో లాంగ్ వీడియో థర్డ్ వీడియోలో అయితే మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.